భారతదేశం తర్వాత తెలుగు రాష్ట్రాలు ఎక్కడ చూసినా కూడా బాగా అందరూ మాట్లాడుతున్న ఒక విషయం ఏంటనంటే ఎన్నికల గురించి. బహుశా ఎన్నికలు ఎవరికి ఓటేద్దాము, ఎవరిని గెలిపించుకుందాం అనేది బహుశా ఇప్పటికీ మీ మనసులో ఉన్నట్టుంది. కానీ బిబ్లికల్ ప్రాస్పెక్టివ్లో వాక్యం ఏం మాట్లాడుతుంది మనతో, దేవుడు మనకి ఎటువంటి నాయకులను ఎన్నుకోమని తన వాక్యం ద్వారా బయలుపరుస్తున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క కృప వల్ల మీరందరూ సురక్షితంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉన్నారని అయితే నేను అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా నన్ను మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, మీ గురించి కూడా నేను ప్రార్థన చేస్తాను. ఈ టాపిక్లో కనుక మనం వెళ్తే, మనము నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము చాలా అన్నిటికంటే ముఖ్యంగా నాయకుల కోసం, అధికారుల కోసం ప్రార్థన చేయమని వాక్యంలో ఉంది. ఎందుకు చేయాలి ప్రార్థన వారి గురించి అంటే, వాళ్ళు తీసుకునే డెసిషన్స్ కానివ్వండి, వారు చేసే రూలింగ్ కానివ్వండి, వాళ్ళు చేసే రూలింగ్ కానివ్వండి, వాళ్ళు తీసుకునే డెసిషన్స్ కానివ్వండి, ఎంతో పేదవారికి, ఎంతో ధనికులకు, ఎంతో మిడిల్ క్లాస్ ఇన్కమ్ వారికి, ఇలా చాలామందికి ఎఫెక్ట్ అనేది పడుతుంది. వారి యొక్క పథకాల ద్వారా, వారి యొక్క చర్యల ద్వారా, వారి యొక్క డెసిషన్స్ ద్వారా. పెట్రోల్ ఛార్జెస్ పెరిగినప్పుడు, లేకపోతే నిత్యావసర ధరలు పెరిగినప్పుడు, రెంట్స్ పెంచేసినప్పుడు, ల్యాండ్ కాస్ట్ పెరిగినప్పుడు, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇలా ఉన్నప్పుడు, మున్సిపల్ ఫీజు ఇలా ఉన్నప్పుడు, ట్యాక్స్ కాస్ట్ ఇలా ఉన్నప్పుడు, ఇలా చాలా రకాలుగా ఇంకా ఎన్నో కేటగిరీస్ ఉన్నాయి. ఒక గవర్నమెంట్ తీసుకునే డెసిషన్ వల్ల ఒక సామాన్యునికి ఇంత భారం పడవచ్చు. వారి యొక్క రూలింగ్ అనేది చాలా ఎఫెక్టివ్గా మనము ఆలోచన చేయాలి. కాబట్టి ఇంకో మాట కూడా ఏమైనా ఉందంటే వాక్యంలో, ఎక్కడైతే నాయకుడు ఆ యొక్క దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ప్రదేశాన్ని మంచిగా పరిపాలిస్తాడో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారంట. అదే ఎక్కడైతే మోసము, అవినీతి, చెడు కార్యాలు, చెడ్డ పరిపాలన జరుగుతుందో అక్కడ ప్రజలు నిట్టూర్పులు విడుస్తారని వాక్యంలో ఉంది. మీరు స్క్రీన్లో కూడా చూడొచ్చు ఈ వాక్యం. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అంటే ఏంటి అని అంటే విషయము, మనం ఎన్నుకుంటున్న నాయకుడు ఐదేళ్ళు, దాదాపు అరవై నెలలు వారి యొక్క పరిపాలన మనం చూడాలి. కాబట్టి తెలంగాణలో ఇప్పటికైతే ఎన్నికలు జరిగిపోయినాయి, మరి అక్కడ ఒక ప్రభుత్వం ఏర్పడింది. మరి మనము క్రైస్తవులకు కానీ, దేవుని యొక్క సంఘాలకు కానీ, దేవుని యొక్క సేవకులకు కానీ ఇబ్బంది కలగని ప్రభుత్వాన్ని ఎన్నుకోమని మీకు మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను. అది చాలా ముఖ్యమైనది. ఈ రోజుల్లో చూస్తుంటే పాస్టర్లు ఎందరినో కొడుతున్నారు, విశ్వాసుల్ని తిడుతున్నారు, దుర్భాషలు ఆడుతున్నారు. పాస్టర్లు చెప్తున్న ఆ వాక్యానికి వారు విరోధంగా కమెంట్లు రాస్తున్నారు, ఎంతో ఇబ్బంది కలిగిస్తున్నారు. సౌలు పూర్వము హానికరుడు, హింసకరుడుగా వాక్యంలో తన పేరెక్కింది అక్కడ. కానీ దేవుని యొక్క కృప ద్వారా తను మారి అనేక చోట్ల సేవలు చేసినప్పటికీ ఆయనని ఎందరో కొట్టారు, చెరసాల్లో వేశారు, ఇబ్బంది పెట్టారు. అలా ఈ రోజుల్లో ఎన్నో ఎందరో మనుషులు పనిచేస్తుండగా మరి వారి యొక్క చెర నుండి ముఖ్యంగా సంఘము, మరి సేవకులు, సంఘస్థులు కాపాడబడినట్లుగా మీరు ఎంతైనా ఆలోచన చేసి డెసిషన్ తీసుకొని మరి అటువంటి మంచి నాయకుడిని ఎన్నుకోవాలని మీ అందరికి కూడా నేను మనవి చేస్తున్నాను ప్రేమపూర్వకంగా. దినాలు చెడ్డగా ఉంటున్నాయి, పాపం అనేది విపరీతంగా పెరుగుతుంది. చర్యలు తీసుకునే ప్రభుత్వం మనకు కావాలి, మంచి పరిపాలన తీసుకొచ్చే ప్రభుత్వం మనకు కావాలి. ఆంధ్రప్రదేశ్లో అయినా సరే అండి, లేకపోతే తెలంగాణలో అయినా సరేనండి. దాదాపు రెండు రాష్ట్రాలు దగ్గర దగ్గరగా పది కోట్ల మంది వరకు జనాలు ఉండొచ్చు, దగ్గర దగ్గరగా, లేకపోతే ఎనిమిది నుంచి పది కోట్ల వరకు జనాలు అయితే ఉండొచ్చు. సో ఇంతమందిలో మరి చాలామందికి ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. మరి మొదటిసారి కూడా ఓటు వేసే వాళ్ళు కూడా ఉండొచ్చు. మనము చూడాల్సింది మరి పైరూపాన్ని కాదు, కానీ నాయకత్వపు లక్షణాలు, వారు ఎలా ఉన్నారు, ప్రజలకు మంచి చేయగలరా లేదా అనేది బోత్ లోక్సభలో కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యే ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు రెండూ కానీ మీరు వేస్తున్న వారు ఎలా మీకు పరిపాలన అందించగలరు, రోడ్లు ఎలా వాళ్ళు చక్కగా మీకు గవర్నెన్స్ అనేది అందించగలరు అనేది మీరు ఆలోచించుకొని వారికి ఓటేయడం ఎంతైనా మంచిదని నేను మరొకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి ప్రార్థించండి, నాయకుల కోసం మరొకసారి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా వారు మంచి డెసిషన్స్ తీసుకోవాలి, మంచి ప్రభుత్వాలు రావాలి మనకని. నాకు ఇచ్చిన యూట్యూబ్ ఫ్యామిలీ దాదాపు దగ్గర దగ్గరగా ఆరు వందల మంది ఇప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంకా అనేకులకు షేర్ చేయండి. ఇంకా దేవుని యొక్క రాజ్యపు పనులు విస్తరింపబడాలి ఈ యొక్క ఛానల్ ద్వారా కూడా. దాని గురించి కూడా మరి మీరు నాకు సహాయకులుగా ఉండొచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. ఇంకేమైనా టాపిక్స్ నేను మాట్లాడాలంటే నాకు కమెంట్ చేసి తెలియపరచవచ్చు, లేకపోతే నా ఇన్స్టాగ్రామ్ ఐడీలో మీరు మెసేజ్ చేయొచ్చు, నాతో ఎప్పుడైనా సరే మాట్లాడవచ్చు. ప్రేయర్ రిక్వెస్ట్లు ఉంటే నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా మీ గురించి ప్రేయర్లో పెడతాను. దేవుడు మనకు తోడై ఉన్నాడు. భారతదేశానికి, తెలుగు రాష్ట్రాలకి దేవుని యొక్క కాపుదల, క్షేమము, నెమ్మది, శాంతి, సమాధానము ఎప్పటికీ కలుగునుగాక. ఆమేన్. మరి ప్రార్థన చేసి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించండి. Thank you all. God bless you and praise the Lord.